ఆ కలెక్టర్ ఇన్సిడెంట్ అంటున్నారు, కానీ ఆ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది? అసలు జరిగినా కలెక్టర్ సార్ ఒప్పుకున్నారు మమ్మల్ని కొట్టలేరు అని. అయినా కొట్టిర్రు కొట్టిర్రు అని రేవంత్ రెడ్డి సార్ ఏమో కేసులు పెడుతున్నారు సార్. 150 కేసులు పెడితే నైట్ 150కి వచ్చి, నైట్ 1:30కి వచ్చిర్రు సార్. నైట్ 1:30 2కి వచ్చి లైట్ ఆఫ్ చేసారు, అన్ని ఆఫ్ చేసేసారు. మేము భయపడలేం సార్, మేము ఉన్నాం కదా సార్. ఆఫ్టర్నూన్ గొడవ జరిగింది, ఆఫ్టర్నూన్ రావచ్చు కదా సార్. వాళ్ళు ఆఫ్టర్నూన్ రాకుండా నైట్ 1:30కి, అది కూడా పోలీస్ వాళ్ళు తాగి ఎందుకు రావాలి? డ్యూటీలో ఉన్నప్పుడు తాగి రావద్దు కదా సార్. వాళ్ళు
బాగా తెలుసు నీకు?
స్మెల్ వస్తుంది సార్, మేము చూస్తున్నాం కదా సార్.
స్మెల్ వస్తుంది.
మళ్ళీ అమ్మాయిలని ముట్టుకోరాని చోటలు ముట్టుకుంటూ భయపెడుతూ ఉంటే ఎవరు భయపడమా సార్? మేము ఆడవాళ్ళము.
అట్లా కూడా చేశారా?
చేసిర్రు సార్, అలా చేసిర్రు. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళని తీసుకువెళ్ళారు, ఎవరైతే స్టూడెంట్స్ ని కూడా ఇడిచిపెట్టకుండా తీసుకువెళ్ళిర్రు. తర్వాత నెక్స్ట్ డే మీడియా వాళ్ళు వచ్చారు సార్. ఆ గొడవల్లో ఏం జరిగింది అంతా అడిగిరు. మీడియా వాళ్ళు ఏమో ఏమేమో పెడుతుర్రు సార్. మేము భూమి ఎందుకు ఇవ్వాలి సార్? ఓకే, రేవంత్ రెడ్డి సార్ కి ఇంటెన్షన్ ఉండొచ్చు. వరల్డ్ లో అందరికీ మందులు మెడిసిన్స్ అన్ని దొరుకుతాయి. మేము కూడా మనుషులమే కదా సార్. మేము మిడిల్ క్లాస్ సార్. అసలు చిన్నప్పటి నుంచి మేము ఎంత కష్టపడుతున్నాం, సడన్ గా ఈ స్టేజ్ కి వచ్చినాం సార్. ఈ స్టేజ్ ని కూడా నాశనం చేస్తామంటే మేము ఏడుకోవాలి ఓం సార్ మేము.
అంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కొడంగల్ ఏరియాలో ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ, మీలాంటి చదువుకున్న అమ్మాయిలకు అబ్బాయిలందరూ కూడా అభివృద్ధి చేద్దాము, వీళ్ళందరికీ ఉద్యోగాలు
డెవలప్మెంట్.
ల్యాండ్
ఇస్తానని Revanth
Okay sir, okay
ఇక్కడే ఉందా సార్?
రెడ్డి చెప్తున్నాడు.
ఇంకో దగ్గర కూడా ఉంది కదా సార్.
sir, okay okay okay. కానీ అందరు స్టూడెంట్ కి ఫార్మా కంపెనీలోనే జాబ్ చేద్దామని ఏమైనా రూల్ ఉందా?
ఆహా.
అందరు ఫార్మా కంపెనీ మీద డిపెండ్ అయి ఉన్నారా? లేరు కదా సార్. అందరం ఏదో ఒకటి చదువుకుంటూనే ఉన్నాం కదా. బీటెక్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలా మంది. అసలు ఒక్కరొక్క ఈ ఫార్మా కంపెనీ మీద ఎవరు ఆధారపడి ఉండలేరు సార్. ఆ ఫార్మా కంపెనీ మీద ఎవరు మేము చేద్దామని అసలు స్టూడెంట్ మాకు నాలెడ్జ్ లేదా సార్? మాకు ఇక్కడ జాబ్లు ఇయ్యరా? వీళ్ళే ఇస్తారా సార్ ఏమన్నా? లేదు కదా. మేమైతే ఆ ఫార్మా కంపెనీ ఇయ్యము. అందరికి హెల్ప్ హెల్ప్ అంటారు సార్. ఇక్కడంట పంటలు పండవంట, ఏం పండవంట? నిన్న రేవంత్ రెడ్డి సార్ లీవ్ లో మాట్లాడుతున్నారు.
పంటలు మంచి పంటలు ఉన్నాయి కదా.
అవును కదా సార్, మీరు చూస్తారు కదా సార్.
కొండలు గుడ్లు పెట్టని భూములు అన్నాడు.
కాదు, అదే ఏం పండని చోట్ల ఒక్కొక్క ఫ్యామిలీలో 6-7 మెంబర్స్ ఉంటాము. వాళ్ళకి ఎక్కడన్నా భూములు ఇస్తామంటారు సార్. మేము మనుషులం కాదా సార్? మేము కూడా ఈడి వరకు వచ్చినాం కదా. మా చిన్న చిన్న ఫ్యామిలీ అని మమ్మల్ని నాశనం చేసేసి పంపిస్తే మేము ఏడుకోవాలి రేవంత్ రెడ్డి సార్. ఆ రోజు ఓకే సార్, కలెక్టర్ గవర్నమెంట్ అధికారి కదా సార్. మరి ఆ సార్ వెనకాల సెక్యూరిటీ రాకుండా తిరుపతి రెడ్డి సార్ ఎవరు?
ఆ రోజు ఉన్నారా తిరుపతి రెడ్డి గారు?
లేరు. నెక్స్ట్ డే మేము అందరినీ భయపెట్టి పంపించేసి 50-60 cars, 3-4 buses security sir వాళ్ళకి. ఎందుకు సార్ వాళ్ళకి? Tirupati Reddy sir ward number కూడా కాదు కదా sir.
ma'am actually ఆయన వచ్చిండు కదా, 60 కార్స్ వేసుకుని వచ్చిండు.
Tirupati Reddy sir ward number కూడా కాదు. కానప్పుడు తిరుపతి రెడ్డి సార్ వెనకాల ఇంత ఇంత సెక్యూరిటీ ఎందుకు? ఎందుకు? గవర్నమెంట్ అధికారి కదా, తన వెంట లేనిదే ఈ తిరుపతి రెడ్డి సార్ వెనకాల ఎందుకు? మళ్ళీ ఆ సార్ ఎందుకు వచ్చి వార్నింగ్ ఇవ్వాలి?
కలెక్టర్ తోటే ఎవరు రాలే పోలీసులు.
కలెక్టర్కి లేదంట,
మేడం ఇంకోటి.
లేదు సార్, ఆ రోజు ఎవరు లేరు.
ఈయనకు మాత్రం ఉన్నారు.